హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసరికి koushalam skill test గురించి అందరికీ తెలిసిందే అనమాట. టుమారో అంటే డిసెంబర్ సెకండ్ నుంచి స్కిల్ టెస్ట్ అయితే సచివాలయంలో జరుగుతున్నాయి అనమాట. సో దీని గురించి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే దీనికి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. అసలు ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఏంటి, కొత్తగా ఈ మళ్ళీ ఈ ప్రాసెస్ ఏంటి అన్నది దాని గురించి ఒక కొత్త డౌట్ అయితే వచ్చిందనమాట. సో అసలు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎవరెవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఈ స్కిల్ టెస్ట్ మొత్తం కూడా సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఈ సిక్స్టీన్ మినిట్స్లో మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నది మనకి సో కంప్యూటర్లో అయితే ఉంటుందన్నమాట. కంప్యూటర్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. రిమైనింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నది కమ్యూనికేషన్ స్కిల్స్, మనకి ఎంత స్కిల్స్ ఉంది అంటే ఇంగ్లీష్లో మాట్లాడ మాట్లాడగలుగుతున్నామా, లైక్ ఇంగ్లీష్లో కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అసలు ఏమేమి అడుగుతారు, అలాగే ఈ రిజిస్ట్రేషన్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి, దానిపై ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. సో చాలామంది స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తూ చూస్తూ డౌట్స్ అడుగుతున్నారు అనమాట. స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మర్చిపోద్దండి, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీ ముందు ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి, ఎవరెవరు కంప్లీట్ చేసుకోవాలి, మెయిల్స్ రాని వాళ్ళు ఏం చేయాలి, స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుంది, సో దాని గురించి అయితే ఈ వీడియోలో చూసేద్దాం.
టుమారో నుంచి మనకి స్కిల్ టెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మెయిల్స్ రాని వాళ్ళు ఏం చేయాలని అయితే చాలామంది అడుగుతున్నారండి. సో మెయిల్ అయితే తప్పకుండా వస్తుందండి. డిసెంబర్ సెకండ్ నుంచే కదా స్టార్ట్ అయింది. అందులో మనకి మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే మాటలు కాదు. అందులో మనకి బ్యాచెస్ వైజ్ అయితే డివైడ్ చేసి మనకి మెయిల్స్ అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట.
ఎక్కువగా
ఎక్కువగా మనకి డిగ్రీ నుంచి పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ మెయిల్స్ అయితే వస్తున్నాయండి. అండ్ మిగతా వాళ్ళకి రావా అంటారు, వస్తాయి, బట్ వెయిట్ చేయండి. మనకి స్టార్టింగ్ డిసెంబర్ సెకండ్ నుంచే కదా, ఈ మంత్ లాస్ట్ వరకు కూడా జరుగుతాయి అనమాట. ఎవ్వరు కూడా కంగారు పడవద్దు. ఈ సచివాలయం అంటే డిస్టిక్ వైజ్ అయితే వస్తున్నాయి అనమాట మెసేజ్. అండ్ డిగ్రీ నుంచి పీజీ చదివిన వాళ్ళకి, టెన్త్ నుంచి ఇంటర్ చదివిన వాళ్ళకి ఇలా బ్యాచెస్ వైజ్ డివైడ్ చేసి డిస్టిక్ వైజ్ అయితే ఈ మెయిల్స్ అండ్ వాట్సాప్ మెసేజ్ అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి అంటే సర్వే కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అది కూడా సిక్స్టీ మినిట్స్ మన మన గ్రామ సచివాలయంలోనే ఈ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అందులో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసరికి technical, psychometric, reasoning and aptitude, remaining fifty minutes వచ్చేసరికి కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. ఇవన్నీ టాపిక్స్ పై నేను ఒక వీడియో అయితే చేస్తానండి. సో ఇది వచ్చేసరికి మనకి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి. ఇంకా చూసుకుంటే ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాడు అనమాట koushalam. అంటే ఇది ఎవరు చేయగలరు అంటే ఇంతకు ముందు సర్వే కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ అంటే ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాడనమాట. దాని ద్వారా koushalam వెబ్సైట్ లింక్ ద్వారా మీ యొక్క ప్రొఫైల్ అన్నది సబ్మిట్ చేయాలంటే మీ యొక్క డీటెయిల్స్ అంటే first of all Aadhaar number ఓటీపీకి వస్తుంది. అలాగే మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడికి కూడా ఓటీపీ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈకేవైసీ అయితే కంప్లీట్ అయ్యి ఉంటుందన్నమాట. సో ఇంతకు ముందు ఏమన్నా రాంగ్స్ ఇచ్చినా అంటే మెయిల్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మాత్రం కరెక్ట్గా ఇవ్వండి. అండ్ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసి అలాగే ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఆ పాస్వర్డ్ మాత్రం మర్చిపోకండి. అండ్ మీ యొక్క రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. అక్కడ మీకు కంపెనీస్ అయితే కనిపిస్తాయి, అంటే డేటా ఎంట్రీ అని ఇలా సమ్ కంపెనీస్ అయితే కనిపిస్తాయి అనమాట. అవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే కోర్సెస్, ట్రైనింగ్ తీసుకోవచ్చు. అండ్ ఫ్రీ టెస్ట్ అంటే అసెస్మెంట్ టెస్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో అవి కూడా మీరు ప్రాక్టీస్ అవ్వడానికి ఉంటుంది. ఈ ప్రొఫైల్ మీరు సబ్మిట్ చేసిన రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటే బెనిఫిట్ వచ్చేసరికి మీకు ఫర్దర్గా మీకు జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయన్నమాట. మీ యొక్క ప్రొఫైల్ చూసి, అంటే మీ యొక్క స్కిల్ని చూసి మీకు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి koushalamsurvey అయ్యింది కదా, తర్వాత koushalam ఈ మెయిల్స్ అయితే వస్తున్నాయి. ఈ మెయిల్స్ వచ్చిన తర్వాత ఈ ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటే మీ ప్రొఫైల్ చెక్ చేస్తారనమాట. మీ యొక్క నేమ్స్ అన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్స్కి వెళ్ళి అవి మీ స్కిల్ ఎంత ఉంది, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. ఇందులో మనకి ఇంకా డైలీ లాగిన్ అయితే మనకి పాయింట్స్ వైజ్ అయితే వస్తాయి అనమాట. అలాగే అసెస్మెంట్స్ మీరు అటెంప్ట్ చేసినా కూడా మీకు పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. ఈ పాయింట్స్ రావడం వల్ల మీకు మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వస్తుంది, అంటే మీకు స్కిల్ ఎంత ఉంది అన్నది తెలుస్తుంది అనమాట. సో మనకి సచివాలయంలో జరిగినప్పుడు చాలామంది అడుగుతున్నారండి, మేము దగ్గర లేము, అంటే వేరే చోట ఉన్నాము, ఆన్లైన్లో ఎగ్జామ్ రాయొచ్చా? లేదండి, ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మీ గ్రామ సచివాలయంస్కి వచ్చి అటెండ్ అవ్వాలన్నమాట. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అంటున్నారు. మిమ్మల్ని అయితే కంప్యూటర్ ముందు ఉంచుతారు, అంటే కంప్యూటర్ ముందు కూర్చున్న తర్వాత so web cams, headphones headphones మీకు ఇస్తారు, మీకు మీరు పెట్టుకోవాలి. వెబ్ అండ్ మీ యొక్క ఫేస్ అన్నది కెమెరాలో కనిపించేలాగా అక్కడ మనకు ఒక్కొక్క క్వశ్చన్ అయితే ప్లే అవుతుంది. సో ఆ క్వశ్చన్ అన్నది మీరు పక్కన టైం కూడా వస్తుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం అని ఉంటుంది. ఆ టైంని మాత్రం చూడొద్దు, క్వశ్చన్ మీనింగ్ అర్థం చేసుకుని ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. క్వశ్చన్ ఒకవేళ తెలియకపోతే స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళండి. అలా అని ఆ క్వశ్చన్ దగ్గరే ఉండి టైం వేస్ట్ చేసుకోవద్దు. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి. సో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు అలాగే పాన్ కార్డు ఉంటే ఓకే, లేదంటే స్కిప్ చేయండి. అండ్ మీకు మెయిల్ వచ్చింది కదా, సో మీ యొక్క మెయిల్ అన్నది ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళండి, లేదంటే మొబైల్ తీసుకువెళ్ళి చూపించినా ఓకే, ఎందుకంటే మీ యొక్క స్లాట్ ఇవన్నీ టైమింగ్స్ ఇవన్నీ తెలియాలి కాబట్టి. అండ్ మెయిల్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోండి. సో దీనివల్ల మనకి జాబ్ ఆపర్చునిటీస్, మంచి మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు మే ఇది కూడా మీకు మెయిల్ ద్వారానే వస్తుంది. అందుకే చెప్తున్నా, మీ యొక్క ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి రెండు కూడా కరెక్ట్గా ఇవ్వండి అండ్ చెక్ చేసుకుంటూ ఉండండి. రాని వాళ్ళు, మెసేజ్ రాని వాళ్ళు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ డిసెంబర్లోనే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట.
సో మీరు చేయాల్సింది ఒకటే, మీ యొక్క మెయిల్ అండ్ వాట్సాప్ మెసేజ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ అలర్ట్గా ఉండండి. సో ఇది వచ్చేసరికి మనకి ఎటువంటి ఫేక్ లింక్స్ కానీ ఎటువంటి మనీ పే చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేవన్నమాట. సో ఇలాంటివి ఏమీ కూడా నమ్మొద్దు. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే, ప్రొఫైల్ అప్డేట్ ఎలా చేసుకోవాలి, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలన్నది. సో మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.